హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాముని పేరు కాబట్టి ఇక్కడ స్టార్ట్ చేసినాం, అడుగు ముందుకేద్దామని. మనం పోయి రాముని అడుగులో పోతాం కదా, అందుకే రాముడు కాబట్టి ఇక్కడ అడుగేసి ముందు పోదాం ప్లాన్ చేస్తుంది. అందుకే ఇక్కడ స్టార్ట్ చేసిన. ఉదయం అవకాశం లేకుండా కూడా మీరు లేస్తారో లేవరో తెలిసి పూర్తి నెరవేరే కూడా మనం కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎన్నికల్లో పోటీ చేయడము, ఓడిపోవడము, గెలవడము, ఓట్లు వేయడము, ఓట్లు వేయించుకోవడము, కష్టపడి పనిచేయడము, ఇదంతా దేనికోసం అంటే మనకు ఆలోచన వస్తుంది. ఎస్, నేను ఈ వ్యక్తిని గెలిపిస్తున్నా, ఈ పార్టీని గెలిపిస్తున్నా, దేనికోసం గెలిపిస్తున్నా, ఏ కార్యం కోసం గెలిపిస్తున్నా, ఎవరి కోసం గెలిపిస్తున్నా అనేటువంటి ఆలోచన మనకు వస్తుంది. అందుకే మీరందరూ పోటీ చేసి అందరూ కష్టపడి పనిచేశారు, అవునా కదా? ఆ కష్టపడి దేనికోసం పనిచేసిన వ్యక్తి కోసం పనుకుంటాం తప్ప మేము పూర్తి స్థాయిలో బండి సంజయ్తో కార్యం పూర్తి చేసే వరకు కూడా వెన్నంటి ఉంటా, నేను ముందు నడిపిస్తా, అండగా ఉంటా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా భరిస్తా, భరించి ముందు తీసుకుపోతా అని చెప్పి ఆలోచనతో మీరు అందరూ పనిచేసినప్పుడే మీ ఓటుకు సార్థకత ఉంటుంది, మీరు గెలిపించే గెలుపుకు సార్థకత ఉంటుంది, విలువ ఉంటుంది. అంతే తప్ప బండి సంజయ్ గెలుస్తుండే అయిపోయింది ఇక మన ఇంట్లో మనం కూర్చుందాం, మన పని మనం చేసుకుందామంటే ఆ గెలుపు వృధా. కాబట్టి ఆ కార్యం నెరవేర్చాలి మనం. కాబట్టి అట్లా మనం ప్రయత్నం చేయాలి. కొన్ని అనేక చాలా సందర్భాల్లో ఈ సమీక్షలు వేరే పాటలు పెట్టుకోరు. సమీక్షలు దేని పెట్టుకుంటే అంటే ఎన్ని ఓట్లు వచ్చినాయి, మరి గెలుస్తామా ఓడతామా, అరే ఎందుకు పని చేయలేరు నువ్వు ఎందుకు పని చేసినావు, ఎన్ని పైసలు వచ్చినాయి, ఎన్ని కోట్లు ఖర్చు వచ్చినాయి, నాకు పైసలు అంటే నీకు వచ్చినాయి, నాకు వచ్చిన పైసలు ముట్టలేదని ఇంకో వాళ్ళు ఆ లొల్లి భారతీయ జనతా పార్టీలో ఉండదు. ఉందా ఎవరికైనా? లేదు, నేను పైసలు వేయలేమంటే నేను చెప్తలేను. మీరు అందరు సొంత డబ్బులు ఖర్చు పెట్టి గెలిపించారు, గెలిపిస్తున్నారు, అవునా కదా? దాని అనుమానం లేదు. దాన్ని ఎప్పుడు మర్చిపోను. మన గెలుపుని ఎవ్వరు ఆపలేరు. మీ అందరి కష్టార్జితం, మీరు చెమటోర్చి ఎండనక నీడక ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీరే బండి సంజయ్. మీ అందరి కష్టాలతోని ప్రజల ఆశీర్వాదంతో ఎట్టి పరిస్థితుల్లో కరీంనగర్ పార్లమెంట్లో కాషాయం జెండా ఎగిరేయబోతున్నాం, దానిలో ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి మనందరం కూడా మన ప్రజల ఓట్లేసారు మనకు. ఎక్కడ పోయినా కూడా ఏ సర్వే చేసినా కూడా స్వచ్ఛంద సంస్థల సర్వే కానీ, ప్రభుత్వ సర్వేలు కానీ, పాత్రికేయుల సర్వేలు కానీ, సొంత సర్వేలు ఏ సర్వే చేసినా కూడా పువ్వు పువ్వు పువ్వు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ మొత్తం భూస్థాపన కరీంనగర్ పార్లమెంట్లో. ఇవాళ అహంకారానికి కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు దెబ్బతీస్తున్నారు, రాజకీయ సమాధి చేస్తున్నారు. వాళ్ళ నిర్లక్ష్యానికి పేద ప్రజలను నిర్లక్ష్యం చేస్తారో దానికి సమాధి కడుతున్నారు. కానీ పేదల రాజ్యం వస్తున్నది, పేద ప్రజల రాజ్యం వస్తున్నది, పేదలకు న్యాయం జరగబోతున్నది. వాళ్ళ కొంతమందికి పరిమితం టీఆర్ఎస్ పార్టీకి వాళ్ళ రాజకీయ సమాధి చేయడానికి ప్రజలు సిద్ధమయ్యారు. అది 23వ తారీఖు నాడు ఫలితాల రూపంగా ముందు రాబోతుంది, ఎలాంటి అనుమానం లేదు.
ఇవాళ మళ్ళా మొదటిదాకా వాళ్ళ వాళ్ళు చెప్పుకుంటున్నారు, ఏ కరీంనగర్లో మా దుకాణం మూసేసుకున్నాం, ఇక ఏ బీజేపీ వస్తున్నది, బండి సంజయ్ గెలిచిందంటే, బీజేపీ గెలిచిందంటే ఏ గ్రామ గ్రామాన్ని యువకులు మళ్ళీ వెళ్తారు, మన కాషాయ జెండా పట్టుకుంటారు, మా పింకు కళ్ళ జెండాలు పక్కకు పోతాయి, మా వాళ్ళని కాపాడు కష్టమైంది, ఇక మా వాళ్ళు కూడా అటు పోతున్నారని చెప్పి వాళ్ళకే డౌట్ వస్తుంది. అందుకే మన గెలుపులో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ప్రోత్సాహం ఉంది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ప్రోత్సాహం ఉంది. అందుకే నేను వాళ్ళకి అప్పీల్ చేస్తున్నా, వాళ్ళు ఎప్పుడు వాళ్ళ కూడా మర్చిపోము. మా కార్యకర్తలకు ఎంత పనిచేసామో మేము కూడా చేస్తాం. కానీ మీరు ఒక మంచి ఆలోచనతో వచ్చారు. బండి సంజయ్ మీద ప్రేమతో కాదు, ఆ ఏ ఆలోచన మీకు తెలుసు. కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు వాళ్ళ హిందూ సమాజాన్ని నిర్లక్ష్యం చేసే విధంగా, వ్యంగ్యంగా సమాజాన్ని కించపరిచే విధంగా చేసిన వ్యాఖ్యలు ఆ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలనే ఇవాళ ఇబ్బందులకు గురి చేసినాయి. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందుకే అనేక సందర్భాలు చెప్పిన, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కదా మీరు ఆలోచించండి, మీరు హిందువులా బౌద్ధులా? మీరు హిందువులైతే రెండు పేరు రండి, ఈ సమాజ కాలంలో కాశ్యప్ జెండా కింద పనిచేయడానికి భారతీయ జనతా పార్టీ కలిసి రండి. కానీ మీరు హిందువులైతే రండి, మీరు బౌద్ధులైతే ఆ నిర్లక్ష్యాన్ని దెబ్బతీయండి. మెజార్టీ ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీ నాయకుడు వ్యవస్థ తీరుకు సమాధి కట్టాలంటే మాతో కలిసి రండి, అందరు కలిసిమెలిసి రామరాజ్య స్థాపన కోసం ప్రయత్నం చేద్దాం. దేశం మొత్తం ఆలోచిస్తున్నాం, కరీంనగర్ పార్లమెంట్ ప్రారంభిస్తాం. కరీంనగర్ పార్లమెంట్లో ఉన్న వాతావరణం, కరీంనగర్ పార్లమెంట్లో ఉన్న వాతావరణం దేశంలో ఎక్కడ లేదు. వాళ్ళందరూ కూడా కరీంనగర్ దృష్టి పెట్టారు. రోజు వందల ఫోన్లు వస్తున్నాయి, అన్నా నువ్వు గెలుస్తున్నావు, బీజేపీ గెలుస్తున్నది, కేసీఆర్ దెబ్బ కొడుతున్నాడు కరీంనగర్లో, యువకులందరూ ఒక్కటారు, యువకులందరూ ఒక్కడితే ఏం చేస్తారో ఆ చేసి చూపెడుతున్నారు అని చెప్పంటారు. అంతకుముందు ఏమన్నారు, ఏ బండి సంజయ్ మీరు పిల్లలు ఉన్నారు, యువకులు ఇవ్వలేదు, ఓట్లేస్తారా, యువకులతో గెలుస్తారా? అదే యువకులు ఏం చేసారు వాళ్ళ, ఏం చేసారు వాళ్ళ గెలిపిస్తున్నారు, గెలిపిస్తున్నారు. ఇలా వాళ్ళ అమ్మ నాన్నలు ఒప్పించారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఒప్పించారు. నేను చాలా ప్రాంతాలు పర్యటిస్తుంటే చిన్న చిన్న పిల్లలు, 6th class 3rd class పిల్లల పేరెంట్స్ కూడా నాకు వస్తున్నారు, వచ్చి నాతో ఫోటో దిగుతున్నారు. ఎందుకు దిగుతున్నారు అంటే మా చిన్న బాబు అండి, 3rd class 4th class అండి, నువ్వు లోటస్ చేసావా, పూర్తి చేసావా లేదా, ఏ సేపు సమాజం ప్రామిస్ చేయి. పోయేటప్పుడు ప్రామిస్ చేసుకున్నారు, వచ్చినాక ప్రామిస్ చేసుకున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మేము జోక్ చేసాం, నేను వేయలేదంటే మా చిన్నపిల్లలు ఏడుస్తున్నారు, అన్నం తిన అంటున్నారు. అంటే వాళ్ళు లోపల కూడా ఇలా ధర్మం గురించి, దేశం గురించి ఆలోచన వస్తుందంటే ఒక్కసారి ఈ కరీంనగర్ పార్లమెంట్లో వాతావరణం ఒక్కసారి ఆలోచించండి, అవునా కదా? కాబట్టి ఇవాళ మనం కష్టపడి పనిచేయాలి. ఇది పూర్తి కాలే, మన కార్యం ప్రారంభమైనంతే, ఇది ప్రారంభ దశ అంతే. ఇది పూర్తి చేయాలంటే అందరం కూర్చొని మాట్లాడుకోవాలి.
ఇక్కడ ఏం కార్యకర్తలు అందరూ ఒకటే, స్టేజ్ మీద కూర్చొని ఒకటే, కింద కూర్చొని ఒకటే. కింద కూర్చొని నిజమైన కార్యకర్తలు, ఎందుకంటే మీరు పార్టీ కోసం పనిచేస్తారు. మేమందరం పనిచేసి వచ్చినాం, మేము కూడా సామాన్య కార్యకర్తలమే. నేనైతే సామాన్య కార్యకర్తనే. నేను ఎమ్మెల్యే చేస్తాను ఎప్పుడు అనుకోలే, ఎంపీ చేస్తాను ఎప్పుడు అనుకోలే. నేను జెండాలు కట్టినా, జెండాలు మోసినా, పోస్టర్లు అంటేసిన, అరెస్ట్లైనా, నాయకుల కోసం కొట్లాడినా, పార్టీ కోసం కొట్లాడినా. కాబట్టి అలా పార్టీ నమ్మి నాకు టికెట్ ఇచ్చింది. భారతీయ జనతా పార్టీలో తప్ప ఏ పార్టీలో కూడా కష్టపడి పనిచేసే కార్యకర్తకు స్థానం ఉండదు. కేవలం భారతీయ జనతా పార్టీలో మాత్రమే స్థానం ఉంటుంది. వాళ్ళ మోడీ గారు అంతే, అమిత్ షా గారు అంతే. తెలుసా మీకు ఎవరికైనా? కష్టపడి పనిచేసే కార్యకర్త జాతీయ అధ్యక్షుడయ్యాడు. నితిన్ గడ్కరీ గారు జాతీయ అధ్యక్షుడు కాకముందు తెలుసా మీకు ఎవరికైనా? జాతీయ అధ్యక్షుడయ్యాడు. కుష్మా గారు తెలుసా? జాతీయ అధ్యక్షుడయ్యాడు. వెంకయ్య గారు ఇక్కడ చేశాడు, వెంకయ్య గారు జాతీయ అధ్యక్షుడయ్యాడు. బంగారు లక్ష్మణ్ గారు ఇక్కడ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడయ్యాడు. కేవలం భారతీయ జనతా పార్టీలో తప్ప ఏ పార్టీ కూడా సామాన్య కార్యకర్తకు నాయకుడు అయ్యే అవకాశం ఉండదు. ఏమైనా హద్దు అనుకుంటాను, మనం ఏదైనా చేసుకోవచ్చు అనేది ఎప్పుడు మనం ప్రజలకు సేవ చేయడానికి మనం ముందుకు రావాలి. పేద ప్రజలకు సేవ చేయడానికి ముందుకు రావాలి. పేదలకు ఆపద వస్తే, కష్టం వస్తే మన ఆపద ఆదుకోవాలి. మన గ్రామంలో మనం తిరుగుతుంటే ఎస్ ఈయన బీజేపీ కార్యకర్త, మన సంస్కారబద్ధంగా చేతులు ప్లస్ కల్చర్ మన కాదు, రెండు చేతుల సంస్కారబద్ధంగా నమస్కారం చేసే కల్చర్ మనది. చేతులు పేదలు ఊపుతారు వాళ్ళు, ఇక ప్రజలు కూడా బాయ్ బాయ్ చెప్తున్నారు, పోతున్నారు వాళ్ళు. ఇది చాలా మంది అంటారు ఎన్నికల నమస్కారం, ఎన్నికల నమస్కారం కాదు, మన సంస్కారం ఇది. నేను ఎప్పుడు ఇట్లా పెట్టా, ఇట్నే పెడతా. ఇలా గ్రామంలో తిరుగుతుంటే ప్రజల కష్టాలు మనకు ఫోన్ చేయాలి, అన్నా నాకు ఈ బాధ వచ్చింది తీర్చండి, నేను కష్టాల్లో ఉన్నా ఆ కష్టాలను తీర్చండి, నాకు ఈ సమస్య వచ్చింది ఆ సమస్య మనం గెలిపిస్తున్నారు ప్రజలు, దాని అనుమానం లేదు. ఇలా మనం చేయాల్సింది మనకు ఓట్లు వేసిన ప్రజల దగ్గర మనం పోవాలి. రేపటి నుంచే మన గ్రామ గ్రామాన బీజేపీ కండువాలు వేసుకొని ప్రతి ఇంటికి పోవాలి. మీ ఓటు వల్లనే నరేంద్ర మోడీ గారు తిరిగి ప్రధానమంత్రి అవుతున్నారు. మీ ఓటు వల్లనే వాళ్ళ కరీంనగర్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది, బండి సంజయ్ గెలిచిండు. కాబట్టి మీకు ధన్యవాదాలు, మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు మా పార్టీ తరఫున. కాబట్టి ఎప్పుడు మీకు ఏ సహాయం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మాకు ఫోన్ చేయమ్మా, మేము మీకు అండగా ఉంటాం. గెలుపు ఓటు అంత ముఖ్యం కాదు, మీరు ఓటు వేసేందుకు కృతజ్ఞత చెప్పడానికి వచ్చినాం. కాబట్టి మీ ఓటుతోనే గెలుస్తున్నాం. మీకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య మేము తీరుస్తామమ్మా అని చెప్పి మీరందరూ కూడా రేపటి స్టార్ట్ చేయాలి. ప్రతి గ్రామంలో కండువాలు వేసుకోవాలి, రేపటి తిరుగుడు స్టార్ట్ చేయాలి. ఇవి రాజకీయాలతో సంబంధం లేదు. మనకు ఓటు వేసిన వ్యక్తికి కృతజ్ఞతలు తెలపాల్సిన బాధ్యత రాముడులో రేపటి ప్రారంభం కావాలి. ప్రతి ఇంటికి కరగత పోవాలి, పోయి కృతజ్ఞత తెలపాలి. వాళ్ళు మనకు ఓటు వేసారు, డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకున్నారు, కానీ డబ్బులు ఎవరిచ్చిండో వాడు అక్రమంగా సంపాదించిన కాబట్టి ఆ డబ్బులు ఏది తీసుకోలే, తీసుకోకుండా కూడా మన నమ్మకంతో మనకు ఓటేశారు. మీ అందరి కాబట్టి మీరందరి మీద తిరిగి కృతజ్ఞత చెప్తే వాళ్ళు చాలా సంతోషపడతారు. ఏ విశ్వాసం ఉన్నారు బీజేపీ వాళ్ళు, రేపు ఏమైనా కష్టం వస్తే కూడా ఇదే విధంగా వస్తారు, మమ్మల్ని ఆదుకుంటారు, మా సమస్య తెలుసుకోవడానికి వచ్చారు, ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఆ నమ్మకాన్ని మనం అమ్మేయాలి. ఇలా ఎంతమంది పోటీ చేస్తామని చేస్తారు.
కాంపిటీషన్ ఏం లేదు, అందరు పోటీ చేయొచ్చు, అందరు పోటీ చేయొచ్చు కదా. మీ అందరు గెలవాలి, మీరందరు గెలవాలి. ఎందుకు గెలవాలంటున్నారంటే రేపు నేను మీ గ్రామాలకు రావాలంటే మీ గ్రామాలు రావాలి నేనైతే రావద్దా? నేను మీ గ్రామాలు రావాలంటే ఇప్పుడు గ్రామాలు రాను, నేను ఇక అసలే రాను. ఎప్పుడు వస్తా అంటే మీ గ్రామంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఎంపీటీసీ గెలిపిస్తే పక్క మీ గ్రామానికి వస్తా. ఎందుకు వస్తా అంటే సంక్షేమ పథకాలు వస్తాయి. మీరందరూ కష్టపడి ఓట్లు వేయించారు నాకు, ప్రజల అభిమానంతో నమ్మకంతో ఓట్లు వేసారు నాకు, అవును కదా? కాబట్టి మీ గ్రామంలో ఎంపీ మన జెడ్పీటీసీ ద్వారా నిధులు తీసుకొచ్చి మీ గ్రామానికి నేను ఇస్తా, సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మీ గ్రామాన్ని నేను ఇస్తా. ఎంపీటీసీ గ్రామాలు మన బీజేపీ కలిస్తే ఎక్కువ అభివృద్ధి చేసే అవకాశం మనకు ఉంటుంది, అవునా కదా? లేకుంటే నిధులు తీసుకుని ఎవరికి వెళ్ళాలి, మీరు కష్టపడి పనిచేయకుంటే టీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీ కలిస్తే వాళ్ళకి పోవాల్సి వస్తుంది, సర్పంచ్ గెలిస్తే మనం పోవాల్సి వస్తుంది. మనం గెలిచిన తర్వాత అభివృద్ధిని చూస్తాం, మనం పార్టీ చూడం, మనం సర్పంచ్ ఎవరైనా చూస్తాం. కానీ మన ఎంపీటీసీ గెలిస్తే ఒక ప్రేమతో అభ్యంతరం చేస్తాం, అవునా కదా? కాబట్టి ఈ పార్లమెంట్ కింద ఎన్నికల్లో ఏ విధంగా కష్టపడ్డారో అవి మోడీ గారి కోసం కష్టపడ్డారు. ఈ ఎన్నికలు దేనికోసం పనిచేస్తాం? మనం అనేక సందర్భాలు చెప్పినాం, దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు చెప్పినాం, అవునా కదా? దేశ ప్రధాని మోడీ గారిని చేస్తున్నాం, ఓట్లు వేసింది అయిపోయింది. ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా నా కోసం ఎన్నికలు, అవి అది మీకోసం ఎన్నికలు, పార్టీ కార్యకర్తల కోసము నా కోసం జరిగే ఎన్నికలు. ఎందుకు చెప్తున్నా అంటే రేపు నేను మీ గ్రామాలు రావాలంటే మీ ఎంపీటీసీ కోసం రావాలి. ఎంపీటీసీ గెలిపిస్తే ఏ సమా మా ఎంపీటీసీని బీజేపీ ఎంపీటీసీ గెలిపించారు, ఇవి గెలిపించినందుకు మీ సమస్యలు.